Praise the Lord. My dear brothers and sisters, praise the Lord. ఈరోజు దేవుని వాక్యము యెషయా గ్రంథము 55వ అధ్యాయం 6వ వచనము. యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయన్ను వెదకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయన్ను వేడుకొనుడి. యెషయా గ్రంథము 55వ అధ్యాయం 6వ వచనము. యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయన్ను వెదకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయన్ను వేడుకొనుడి. Seek ye the Lord while he may be found, call ye upon him while he is near. Amen. God bless you. Thanks for watching. Like and subscribe to our channel. Thank you.